వాస్తవంగా కులగణన మీద రాష్ట్ర వ్యాప్తంగా అందరం పోరాటం చేసినాం. ఎవరి శక్తి మేరకు వాళ్ళకి పనిచేసినాం. కానీ ఒక సిద్ధేశ్వరన్న మాత్రం ఎక్స్ట్రీమిస్ట్ స్టెప్ తీసుకొని ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు. కూర్చున్నప్పటి నుంచే చాలా మొండి పట్టుదలతోటి ఈ దీక్ష చేశారు. ఇలా జాతీయ స్థాయిలో చూస్తే రాహుల్ గాంధీ గారు కులగణన చేయాలి, కులగణన ఒక ఎక్స్రే లాంటిది, ఎంఆర్ఐ స్కాన్ లాంటిది అని చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఇక్కడ బీసీలకు వచ్చే నష్టం ఏం లేదు కులగణన చేయకపోతే, కానీ రాహుల్ గాంధీ ఇమేజ్ జాతీయ స్థాయిలో పోతుంది. ఇప్పటికే ప్రశాంత్ కిషోర్ స్పష్టంగా చెప్పిండు, రాహుల్ గాంధీ గారు నువ్వు దేశమంతా కులగణన చేయాలంటున్నావు, ఫస్ట్ నువ్వు అధికారం ఉన్న రాష్ట్రంలో చేయి, అప్పుడు నిన్ను నమ్ముతాం, దేశంలో ఉన్న బీసీలు నమ్ముతారు. మీరు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో చేయకుండా దేశమంతా నేను బీసీల ఓట్లను కొల్లగొట్టుకోవడానికి ఈ విధంగా చేస్తే కరెక్ట్ కాదని అప్పుడే ప్రశాంత్ కిషోర్ స్టార్ట్ చేశారు. కాబట్టి రేపు నేషనల్ మీడియాలో కూడా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కూడా రాహుల్ గాంధీ గారిని కార్నర్ చేసే అవకాశం ఉంటుంది ఒకటి. రెండోది ఏంటంటే రేపు మహారాష్ట్ర ఎన్నికలు ఉన్నాయి, రేపు మాపు మహారాష్ట్ర ఎన్నికలు స్టార్ట్ అవుతున్నాయి, ఆ తర్వాత బీహార్ ఎన్నికలు స్టార్ట్ అవుతున్నాయి, హర్యానా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. కులగణన అంశం లేకపోతే ఈ మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్కు ఒక పెద్ద ప్రమాదం ఏర్పడింది. సచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ కులగణన అంశం మీద ఈ రాష్ట్రాలు ఏ రాష్ట్రాలు అయితే అధికారంలో ఉందో ఆ రాష్ట్రాలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. లేకపోతే రాజకీయంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఆ రాష్ట్రంలో ఏర్పడుతుంది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి కుక్కతోక వంకర అన్నట్టు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి అదే బుద్ధి ఉంది. నెహ్రూ కాంగ్రెస్ ఇలా బీసీలకు ఏం చేయలేదు, రాహుల్ కాంగ్రెస్ అన్న కనీసం బీసీలను పట్టించుకున్నాం అనుకుంటే రాహుల్ కాంగ్రెస్ కూడా అయితే రేపు ప్రధానమంత్రి ఆశావాహుల్లో ప్రధానంగా ఉన్నటువంటి రాహుల్ గాంధీని దేశంలో ఉన్న 70 కోట్ల మంది బీసీలు విశ్వసించరు, నమ్మరు. కాబట్టి రేవంత్ రెడ్డి తెలంగాణనే కాదు దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా రాజకీయంగా నష్టం చేసేటువంటి చర్యలు ఉన్నాయి. ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. ఉద్యమంలో ప్రజాస్వామ్యయుతంగా అనేక రకాల ఉద్యమం చేసినాం, ఆమరణ నిరాదీసి కూస్తున్నారు. మీ పేరులోనే సిద్ధేశ్వరన్ ఉంది అంటే మీ విజయం సిద్ధిస్తుంది. మల్లన్న చెప్పిండు స్పష్టంగా నాది బాధ్యత అని. చేయకపోతే మల్లన్న కూడా మొన్న ఇంటర్వ్యూలు అన్నాడు, అరే మాది రాష్ట్రంలో ఎటన్నా పోనీ రాహుల్ గాంధీ చెప్తుంటే చేయాలని. ఇప్పుడు చేయకపోతే మూడు రాష్ట్రాల్లో బీజేపీ కులగణన చేయను అన్నందుకే 400 ఎంపీ సీట్లు వస్తాయన్న బీజేపీ, సంపూర్ణ మెజార్టీ అన్న బీజేపీ 240కి బొక్కబొర్రల పడి సంకీర్ణ మెజార్టీ పోయింది. కాంగ్రెస్ పార్టీ కూడా అట్నే అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీ వెంట మేమున్నాం. ఇలా సమస్త బీసీ సమాజం వచ్చింది కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం కురిసినట్టు వ్యవహరిస్తుంది. దాన్ని ఖచ్చితంగా గతంలో కృష్ణ గారి నాయకత్వంలో కేంద్రీయ విద్యా సంస్థలు ఓబీసీ రిజర్వేషన్ పెట్టినప్పుడు 27% సుప్రీంకోర్టు స్టే విధిస్తే దేశమంతా బంద్ చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా బంద్ చేస్తే అన్ని రాజకీయ పార్టీలు పోటీ పడి బీసీ సంఘాలు ఇచ్చినటువంటి బంద్కు మద్దతు ఇచ్చినాయి. మళ్ళీ కూడా ఇప్పుడు బంద్ పిలిపిద్దాం, రైలు రోకలకి ఇద్దాం, రాస్తా రోకలకి ఇద్దాం. కనీవిని రీతిలో తెలంగాణ ఉద్యమే మనకు ఆదర్శం, రైతు ఉద్యమమే ఆదర్శం. కాబట్టి మనం బతుకుండి కొట్లాడదాం, మన బీసీల కోసం బతుకుదాం, బీసీల కోసమే జీవిద్దాం. కాబట్టి దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 2.5 కోట్ల మంది బీసీల తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఇది విరమణ అనేది విరమణ కాదు. ఒక ఉద్యోగి 58 సంవత్సరాల తర్వాత పదవి విరమణ అంటాడు. 58 సంవత్సరాల తర్వాత ఆయన ఏం పోడు, అది టెంపరీ ఒక డివైడర్ లాంటిది. కాబట్టి దీనికి చిరంజీవి సార్ అన్నట్టు ఉద్యమాలకు కామాలే ఉంటాయి తప్ప పులి స్టాప్లు ఉన్నాయని సార్ అంటుంటాడు. కాబట్టి ఇది ఒక కామా లాంటిది మాత్రమే, పులి స్టాప్ కాదు. ఇంతకంటే నిన్న మొన్న తుఫాను వచ్చింది, ఇది మొదటి హెచ్చరిక అనుకున్నాం. రేవంత్ రెడ్డికి ఇది మొదటి హెచ్చరిక లాగా పోయింది. రెండో హెచ్చరికగా అందరం పార్టీలకు అతీతంగా, ఎందుకంటే ఇక్కడ నేను పార్టీలు చూస్తలే, అందరూ బీసీ బిడ్డలే కాబట్టి ఒక పెద్ద కార్యాచరణ తీసుకున్నాం. దీనిలో నుంచే ఇవాళ చిన్న కులగణన దాన్ని బీసీ ముఖ్యమంత్రి దాకా తెస్తున్నారు. ఈ ఉద్యమం నుంచే రేపు 2028లో బీసీ ముఖ్యమంత్రి పుడతాడు. మీ దీక్ష వల్ల అందరు కలిసిపోతాం. కాబట్టి దయచేసి ఈ దీక్షను విరమించాలని చెప్పి కోరుతున్నాం.
Thank you Srinivas గారు. ఇప్పుడు మన మధ్య కృష్ణయ్య గారు ఉన్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా బీసీలు అంటేనే కృష్ణయ్య గారు.